హలో అండి అందరికీ. సో ఇదండి ఈరోజు వచ్చేసి వీట్ బిస్కెట్ చేసుకుంటున్నాము. నా కూతురు చేస్తుంది, ఎందుకంటే మొన్నటిదాకా నాతో చేయించుకుంది బాగాలేదని. ఇప్పుడు ఆమె తక్కువైపోయింది కాబట్టి ఆమె ఆమెనే రంగంలో దిగిందనమాట ఈవినింగ్ స్నాక్ చేయడానికి. ఇప్పుడు ఏం చేస్తుందంటే గోధుమ పిండితో బిస్కెట్లు, అసలుగా చెప్పాలంటే గోధుమ పిండి బిస్కెట్లు అనమాట. కావాల్సినవి పాలు, గోధుమ పిండి, షుగర్ పౌడర్, నెయ్యి, అంతేనా? చేస్తున్నది పూజిత. ఇదండి స్టార్ట్ చేయి. ఫస్ట్ ఏమి ఇస్తున్నావు?
షుగర్ పౌడర్ వేస్తున్నా ఫస్ట్, దాని తర్వాత నెయ్యి.
ఫస్ట్ షుగర్ అంట వెయ్యి. మా పక్క పొంటి వాషింగ్ మిషన్ సౌండ్ అది, నేను ఇంతవరకు ఎక్కడ వినలే సౌండ్. అదేందో
సో ఇదండి షుగర్ పౌడర్. ఓకే, ఇప్పుడు ఇందులో <laughs> ఇప్పుడు ఇందులో నెయ్యి,
కలపాలా నెయ్యి, అది రాళ్ళ సౌండ్ వచ్చినట్టు వస్తుంది. నెయ్యి వేసి ఇప్పుడు దాన్ని కలపాలా
దీంతో పాటు పాలండి.
కలపాలా
సో ఫస్ట్ ఇది కలుపుకుందాం. ఈలోపు వాషింగ్ మిషన్ సౌండ్ వినేయండి మీరు.
ఆ వాషింగ్ మిషన్ అయితే మరీ ఘోరంగా వస్తుంది సౌండ్, మా పక్క పొంటి ఫ్లాట్ వాళ్ళది అయితే. సో ఇదండి, అది షుగరును నెయ్యి కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం బేకింగ్ సోడా వెయ్యు.
కొంచెం బేకింగ్ సోడా కొంచెమే వేసుకుంటున్నా.
నెయ్యి మాత్రం మంచి వాసన వస్తుంది ఇదండి
నేను ఎలా కలిపేది?
కదా. నేను వంట చేసేటప్పుడు కూడా నువ్వు మొత్తం చేయి మీదనే పెడతావు, ఇట్లా ఫోన్ తీసుకొచ్చి ఇలా కలుపుతావు. నాకెంత ఇబ్బంది ఉంటుంది అనుకున్నావు ఎన్ని రోజు.
అరే సో ఇదండి, ఇలా కలిపేసుకోవాలి. ఇది మొత్తం షుగర్.
షుగరు, నెయ్యి, గోధుమ పిండి.
సో ఇప్పుడు ఇందులో దీంట్లోనే పాలు వేసేసుకున్నాం కాబట్టి కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు,
ఎక్కువ అవుతే ఏంటి, తక్కువ అవుతే ఏంటి?
దానికి సరిపడా ఉండేటట్టు.
ఇప్పుడు అది ముద్దలా రావాలా జావలాగా రావాలా?
ముద్దలా రావాలి.
కయ్యారే కై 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 బిస్కెట్ కొయ్ అన్నట్టుంది. ఇలా
ఫస్ట్ కొంచెం వేసుకొని కలుపుకుంటున్నా.
అమ్మా నేను నవ్వుతున్నా కానీ ఎంత పెయిన్ వస్తుంది నాకైతే. త్రీ మంత్స్ రోజు ఈవినింగ్ స్నాక్ చేయలేకపోయా, అయిపోయింది ఇప్పుడు మొత్తం అయిపోయింది. మొత్తం అవ్వలే, కొంచెం నొప్పి ఉంది. ఓకే నన్ను ఎందుకు అడగడమని ఆమెను ఇప్పుడు ఎక్కడ చూసి ఇక్కడ పట్టుకొచ్చిందా? ఇది సొంత లేకపోతే ఎక్కడైనా చూసిందా పూజిత?
సొంతదే
ఇంకా పడుతుంది పిండి. ఇప్పుడు ఆ బిస్కెట్లు మేము టీతో పాటు తినాలి ఇప్పుడు అవి, అంతేనా సని?
మా అమ్మకి అదే టాస్క్.
అవి గట్టిగా వస్తాయా? దుబ్బొచ్చే టైం అయింది. దుబ్బొస్తే పైకి వెళ్ళి చెట్లకు నీళ్ళు పోయేసి రావాలి.
ఎండలు బాగా పెరిగిపోయినాయండి.
ఒక్కరోజు చెట్లు మొక్కలు మడిచి మండిపోతున్నాయి, రోజు పోయాలి.
సో ఇదండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. మనకు సరిపోయింది పిండి.
పిండి సరిపోయింది, కాకపోతే ముద్దలాగా రావాలి ఇప్పుడు అదంతా. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ముద్దలాగా వచ్చిన తర్వాత చూపిస్తా.
అందులో పెట్టిన కెమెరా మొత్తం.
నువ్వు అట్లనే చేస్తావు సోనా. ఇదిగా చూడు, దేక్
ఫోన్ వస్తుంది మమ్మీ.
ఎవరో ఫోన్. సో ఇదండి ఫైనల్గా వస్తే ఇది పిండి మొత్తం ఒక ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బిస్కెట్స్ లాగా ఎలా చేసుకుంటామో చూడండి. డీప్ ఫ్రై కాదు,
బేకింగ్ ప్రాసెస్,
జస్ట్ ఇవి దీని మీద కాల్చుకోవడం అంతేనా
బేకింగ్.
కానీ. సో ఇదండి ఇలా చిన్న చిన్నవి తీసుకో.
కొంచెం డో తీసుకొని ఇలా రౌండ్ చేసుకుంటున్నా. ఫస్ట్ రౌండ్ చేసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేయండి.
తర్వాత
ఇలా ప్రెస్ చేసి మీకు కావాలంటే డిజైన్ పెట్టుకోండి, లేకపోతే లేదు
దీని బదులు మనము నూడిల్స్ స్పూన్తో పెట్టుకుంటే బెస్ట్ కదా, డిజైన్ డిజైన్.
అట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు కావాలంటే. ఇదండి, ఇట్లా
ఇదండి డిజైన్ చూసారా.
స్పూన్తో పెట్టిన.
దాన్ని ఒక రెండు మూడు అలా చేసుకొని
మీకు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి. మరీ పెద్దగా అయితే బాగుండదు చూ. ఇదండి ఇలా జస్ట్ కావాలంటే ఇట్లా ప్లెయిన్ కూడా పెట్టేసుకోవచ్చు.
కొన్ని ప్లెయిన్ కొన్ని డిజైన్ అలా. సో అన్నీ అలా చేసుకుందాం మనం.
దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు.
పాలు, పంచదార, గోధుమ పిండి, నెయ్యి ఈ నాలుగు ఉంటే చాలు. దాంతోపాటు పొయ్యి ఉండాలి, ప్యాన్ ఉండాలి. ఏం అవసరం లేదనుకుంటే అన్నీ అవసరమే.
ఇలా ఇలా పెడదాం.
డిజైన్ పెట్టు. ఆమె లా వచ్చింది.
సో నేను రికవర్ అయ్యాక చేసే సెకండ్ రెసిపీ అనమాట ఇది.
ఫస్ట్ రెసిపీ వచ్చి గుల్గుల్ జామ్ చేసింది, అది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బిస్కెట్స్.
బిస్కెట్స్ అంటే ఇంట్లో అందరు తింటారు. సో చూసారా, ఇదండి ఇలా.
ఇప్పుడు వీటిని కాల్చుకుందాం మనం. అమ్మా అంత నెయ్యి, అంత నూనె మాకు కరెక్ట్ ఒక వీక్కి ఒక ప్యాకెట్ పడుతుంది ఆయిల్.
Week ten days.
ఇప్పుడు నిజం చెప్తాను, అబద్ధాలు ఆడకు.
టెన్ డేస్ అయింది. టెన్ డేస్ అయింది. Ten days.
పోయిన మంగళవారం తీసాం మనం నూనె ప్యాకెట్. మొన్న మంగళవారానికి వారం, అవునా? ఇప్పుడు మంగళవారం, బుధవారం, గురువారం, ఎన్ని డేస్? Ten days. Ten డేస్కి ఒక్క లీటర్ తాగుతున్నాం అసలు.
మా ఆయిల్తో మనం ఏం చేసాం అది చెప్పమా.
ఏం చేసాం? పాపడాలు ఎంచుకున్నాం, గులాబ్ జామ్ వేయించుకున్నాం, అంతే.
ఇంకా ఇంకా
ఏం ఎంచుకున్నాం? ఆయిల్లో స్నానం చేస్తాం మేమైతే. పెట్టే ఆన్ చేయన పోయి. సో ఇదండి, స్టవ్ ఆన్ చేసుకున్నాం కాబట్టి మీడియం ఫ్లేమే.
చిక్క నూనె కొంచెం జస్ట్ బ్రష్ చేస్తాం.
బ్రష్ తీసుకొస్తానా? ఒక్క చుక్క ఏందో భజన అయ్యా ఎక్కువ ఉంటుంది, ఏదో భజన అవుతున్నట్టుంది పొద్దున్న నుంచి.
చాలు చాలు చాలు. సో ఇదండి, జస్ట్ ఇట్లా డస్టింగ్ చేసేసుకుంటే
డస్టింగ్ అనరు, అప్పుడు ఊడి చేయడం అంటారు.
చూడండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి.
ఇప్పుడు ఈ బిస్కెట్లని అందులో వేసి కాల్చగలను.
ఇప్పుడు ఇవి ఒక తర్వాత ఒకటి ఇట్లా పెట్టేసుకుందాం.
నీకోసం ఏం భజననో ఏమో మరి.
సో
కాలిందమ్మా కాలింది, చింగు తిక్కి చింగు తిక్కి.
కాలింది,
సెంటర్లో ఒకటి పెట్టు లేదా?
చేయాలి. సో ఇది మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడదాము. మూత పెట్టేద్దాం దీనికి.
పెట్ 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 పెట్
నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం చేస్తున్న బిస్కెట్స్ అవి ఎట్లా వస్తాయో చూడాలి కదా మమ్మీ.
తీసినాక చూద్దాం. సో మిగతా కూడా ఇలా చేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు రిటర్న్ వేద్దాం, తిప్పేద్దాం. సో ఇలా అన్నీ జస్ట్ టర్న్ చేసుకోవాలి,
మరీ ఫోర్స్గా
కాకుండా మెల్లగా మనం చేతగానోళ్ళని లేపి ఎలా కూర్చోబెడతాం అలా అన్నమాట, అంతే కదా. సో ఇదండి, అటు సైడ్ ఇలా అయిపోయి అటు సైడ్ కూడా ఇలా రావాలి.
మూత పెట్టేసింది ఒక ఫైవ్ మినిట్స్.
మూత పెట్టొద్దు ఇప్పుడు, మెత్తపడతాయి. ఫస్ట్ టైమే పెట్టాలి మూత అన్నది.
మా అమ్మకి ఇష్టమైన డాట్స్ డిజైన్ ఇది.
ఇది ఎట్లుందంటే హనీది ఉంటుంది చూడు, ఏందది ఏమంటారు, తేనె తట్టనా, తేనె తట్టనే కదా, అలా ఉన్నాయి సేమ్. మీకు ఎవరికన్నా తేనెటీగ కరిచిందా? కరిస్తే చేయి కూడా సేమ్ అట్లనే అవుతుంది. తేనెటీగ కరిచినప్పుడు చేయి కూడా ఇట్లనే హోల్స్ హోల్స్ అవుతుంది మొత్తం.
నీకు ఇట్లా అడిగినావు కమ్మా నువ్వు అందుకనేసి ఇట్లా చేస్తున్నా మీకోసం.
అలా వాషింగ్ మిషన్ ఏందో పాపము, ఏం పోయిందో ఏమో.
సో ఇదండి మా అమ్మకి ఇష్టమైన డిజైన్ అన్నమాట ఇది.
ఇవి కూడా బాగానే ఉన్నాయి. తీయాలా? తీద్దామా? సో ఇదండి ఒక్కొక్కటి తీసేసుకో.
సో ఇది చూడండి, బాగా అయినాయి కమా.
వితౌట్ ఆయిల్లో ముంచి తీయడం కాకుండా ఏంది ఇది వేడి వేడి
వేడి వేడి బిస్కెట్స్, వీట్ బిస్కెట్స్. కొంచెం ఆయిల్ ఏవో
దానికి ఉండే కదా రుద్దుకో చాలు.
అది మా అమ్మ చేసి ఆయిల్ ఏమంటే ఎట్లా చేస్తాం. చాలు.
బస్ చాలు, ఎక్కువ ఆయిల్ తినకూడదు.
ఇది ఓవెన్లో అయినా కూడా చేసుకోవచ్చు, ఎగ్లెస్ బిస్కెట్స్.
సో అన్నీ ఇలా పెట్టుకోవాలి.
మా అమ్మకి నచ్చిన
ఏంది నాకు నచ్చింది డిజైన్ అని.
డిజైన్ అన్నమాట ఇది.
నాకు షుగర్ అయితే ఎక్కువ నచ్చవు. అదే మురుకులన్నా చెకోడీలన్నా కారం అంటే చా కారం నాకు చాలా ఇష్టం.
హాట్స్,
కారం ఏవైనా సరే, కారం అన్నమైనా సరే, నూనె కారం వేసుకొని శుభ్రంగా ఇష్టం నాకు. ఈ స్వీట్లు ఇవన్నీ ఎక్కువ
నాకు స్వీట్స్ ఎక్కువ ఇష్టం.
బాగా ఇష్టపడిన స్వీట్లలో ఏంటంటే
నేను చేసిన గులాబ్ జామ్
కాదు కానీ ఇది ఒకటి ఉంటుంది, సగ్గుబియ్యంతో పాయసం ఉంటుంది, అది బాగుంటుంది. బెల్లము అవన్నీ వేసి బాగుంటుంది. సో ఇదండి బిస్కెట్స్. ఇది చూపిస్తాను ఒకటి,
కాలుతుంది ఇదండి.
ఇదండి. సో ఇదండి ఫైనల్గా గోధుమ పిండి బిస్కెట్లు అయితే అయిపోయినాయి. టీలోకి టీలో కాకుండా మామూలుగానే తినొచ్చు, ఆయిల్ లేకుండా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
Oil less, eggless, oven less,
అన్నీ లెస్సే కదా. సో
అన్నీ లెస్సే. అందులో నెయ్యి మాత్రం ఫుల్ ఉంటుంది.
ఇదండి బాగున్నాయి, చూడడానికి అయితే బాగున్నాయి, తినడానికి కూడా బాగానే ఉన్నాయి. కొంచెం బక్కగా చేసుకోండి చేసేటప్పుడు, అంటే సన్నగా చేసుకోండి. Thank you.
So I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా.
మనకి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి, చేయండి, షేర్ చేయండి.
Thank you for watching my video.
అయిపోయిందా?
Yes,
yeah, okay అండి, thank you. ఇంకా ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి తర్వాత.
ఇవి మా అమ్మ మినీ వ్లాగ్ అప్లోడ్ చేస్తుంది, చూడండి.